హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వంశీ నిద్రపోవడం చూసి సిరి అతని తలనిమురుతూ ఆలోచనలో పడింది. ఈయన ముక్కుసూటిగా ముఖం మీదే మాట్లాడతారని అస్సలు అనుకోలేదని ఆలోచిస్తూ ఉండగా ఫోన్ మోగటంతో లిఫ్ట్ చేసింది. హలో అమ్మా, సిరి ఎలా ఉన్నారు? బాగున్నానమ్మా, మీరెలా ఉన్నారు? నాన్న నాన్నమ్మ అందరూ ఎలా ఉన్నారు? అందరం బాగానే ఉన్నాం. నువ్వు అల్లుడు గారు ఎల్లుండి ఇంటికి రండిరా. ఎందుకమ్మా నవ్వుతూ అడిగింది. అన్నయ్య వాళ్ళ పాప పుట్టినరోజు, రమ్మని మరీ చెప్పాడు. నువ్వు అల్లుడు గారు రేపు సాయంత్రం వచ్చేయండి, లేదంటే బాగోదు. రేపు సాయంత్రమా? అవును తల్లి, అవును తల్లి, ఇప్పుడే మన వాళ్ళందరూ వచ్చారు, మీరు కూడా రావాలి. సరే అమ్మా, ఆయన అడిగి ఫోన్ చేసి నీకేదోటి చెప్తాను. సరే భోజనం చేశారా అని కూతురుతో కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేసింది మమత. ఫోన్ పక్కన పెట్టి తననే చూస్తున్న వంశీని చూసింది. లేచారా? స్నానం చేయండి, భోజనం చేద్దురు. ఏంటి విషయం? అన్నయ్య వాళ్ళ పాప పుట్టినరోజు ఎల్లుండు, రమ్మని అమ్మ ఫోన్ చేసిందండి. అది కూడా రేపు సాయంత్రం. తప్పదా? వెళ్ళక తప్పదు మరి, చిరునవ్వుతో అంది. సరే రేపు పని నుంచి తొందరగా వస్తాను, నువ్వు రెడీ అయ్యుండు, ఇద్దరం కలిసి వెళ్దాం. ఆ మాటకి సిరి సంతోషంతో ఉబ్బి తప్పే అయిపోయి వంశీ చెంపపై గట్టిగా ముద్దు పెట్టి అంతలోనే తను ఏం చేసిందో తలుచుకొని సిగ్గుతో రెండు చేతులతో మొహాన్ని దాచుకుంది. ఏంటి ముద్దు పెట్టి సిగ్గుపడుతున్నావు అంటూ ఆమె చేతులు పట్టుకుని మీదకి లాక్కున్నాడు. ప్లీజ్ అండి వదిలేయండి, ఏదో ఆనందంలో అలా చేశాను కానీ కావాలని కాదు. ఆనందంలో ఇలా చేశావంటే కావాలని చేస్తే ఇంకెలా ఉంటుందో మిమ్మల్ని అంటూ వంశీ భుజంపై కొట్టి స్నానం చేసి రండి, భోజనం వడ్డిస్తాను. వాష్రూమ్లో వేడి నీళ్ళు పెట్టాను, తొందరగా చేయండి, లేదంటే చల్లారిపోతాయి. సరే అని వంశీ వాష్రూమ్కి వెళ్ళగానే సిరి అతని ట్రాక్ టీషర్ట్ తీసి మడత పెట్టి బట్టలన్నీ బీరువాలో పెట్టి బయటికి వచ్చి మెయిన్ డోర్ క్లోజ్ చేసి హాల్ అంతా తుడిచి కింద చాప వేసి వండిన ఫుడ్ అంతా తెచ్చిపెట్టి కాంతమ్మకు ఫోన్ చేసింది. ఒక్కసారి కాదు నాలుగు సార్లు, కానీ కాంతమ్మ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. కాసేపటికి ఫ్రెష్ అయ్యి లోపలికి వచ్చాడు వంశీ. ఏవండి, అత్తమ్మ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, తను ఇప్పుడు పని చేసుకుంటుంది. ఒకవేళ అమ్మ రాకపోయినా నేను బాక్స్ పట్టుకొని వెళ్తాను బుజ్జమ్మ. సరే అండి అని ప్లేట్లో రైస్ పెట్టి పన్నీర్ జీడిపప్పు కర్రీ వేసింది. ట్రాక్ టీ షర్ట్ వేసుకొని బయటకు వచ్చిన వంశీ, ఏంటి టైం ఇంకా ఎనిమిది కాలేదు, అప్పుడే భోజనం పెడుతున్నావు అని నవ్వుతూ అడిగాడు. ఈరోజు లాభ పని కదా, మీకు బాగా నీరసం ఉంటుంది, అందుకే వేడివేడిగా భోజనం చేస్తే మంచిగా నిద్రపడుతుందని. అయినా ఇప్పుడు మీకు ఆకలిగా లేదా? ఎందుకు లేదు పెట్టు బుజ్జమ్మ అని కింద కూర్చొని నవ్వుకున్నాడు. సిరి తినడానికి చాప ఎందుకు వేసిందో అర్థమైంది. వంశీకి తన దగ్గరుండి తినిపించాలని సిరి ఇలా ప్లాన్ చేసింది. ఏంటి మీలో మీరే నవ్వుకుంటున్నారు? తినిపించింది ఏదో ఆ టేబుల్ మీద కూర్చొని తినిపించవచ్చు కదా.
ఇలా కింద కూర్చుంటే మీకు దగ్గరగా ఉంటుందని నేను కూడా కంఫర్ట్గా కూర్చొని తినిపిస్తాను. టేబుల్ మీద కుదరదు కదా మీకు దగ్గరగా కూర్చోటం. ఆహా, వంశీ నవ్వుతూ చూసేసరికి సిగ్గుపడుతూ దాన్ని స్వయంగా వంశీకి భోజనం తినిపించింది. ఆ బుజ్జమ్మ, ఈరోజు కర్రీ అదిరిందనుకో, అమ్మ కూడా ఓ పట్టుపడుతుంది, అందుకే ఈరోజు రైస్ కాస్త ఎక్కువ పెట్టాను. అవునా, మంచి పని చేసావంటూ ఆమె పెట్టిన భోజనం అంతా కడుపు నిండా తిన్నాడు. సిరి కూడా భోజనం చేసి ప్లేట్ సింక్లో వేసి రైస్ కర్రీ కిచెన్లో పెట్టి ప్లేట్స్ కడిగి బయటకు వచ్చింది. బుజ్జి, ఇప్పుడు విప్పిన బట్ట పని బట్టలు బయట తాడుపై పెట్టాను, అవి నానబెట్టావా? కంగారుగా అడిగారు. లేదంటే ట్రబ్లో వేసా. ఇప్పుడు నానబెట్టాలి, ఎందుకంత కంగారుగా అడుగుతున్నారు? ఏం లేదంటూ బయటకు వచ్చి ట్రబ్లో ఉన్న ప్యాంట్ తీసుకొని అందులో ఉన్న డబ్బులు తీసి లోపలికి వచ్చాడు. ఏమైందండి? ఉఫ్, స్లాబ్ పని కదా, డబ్బులు ఈరోజు జీతం అంటూ భార్య చేతిలో పెట్టి బెడ్ మీద వాలాడు. సిరి వాటిని జాగ్రత్తగా లోపల పెట్టి వంశీ పక్కన కూర్చుంది. ఆమె ఒడిలో తలపెట్టుకుని నిద్రపోతాడు. పావుగంట కాంతమ్మ రావడంతో అత్తగారికి భోజనం పెట్టింది. ఎప్పట్లానే తినేసి వెళ్ళిపోయింది కాంతమ్మ. సిరి అవన్నీ సర్దుకొని డోర్స్ అన్నీ క్లోజ్ చేసి లైట్ ఆఫ్ చేసి బెడ్ మీదకి చేరింది. గాఢ నిద్రలో ఉన్నాడు వంశీ. అతని ఎదపై తాలి వాల్చి పడుకుంది. తెల్లవారింది. బస్ సిటీకి రావడంతో నళిని శ్రీనివాసులు ఇద్దరు ఓనర్ ఇంటికి వచ్చారు. ముందుగా ఇద్దరు ఫ్రెష్ అయ్యి కాఫీ తాగి లాకర్లో ఉన్న లక్ష రూపాయల బ్యాగ్లో జాగ్రత్తగా పెట్టుకొని పై పోర్షన్లో ఉంటున్న ఓనర్ దగ్గరికి వచ్చారు. శ్రీనివాస్ నళినిని చూసి ఓనర్ ఆశ్చర్యపోయాడు. ఏంటి రానని చెప్పి సడన్గా వచ్చారు, ఇక్కడే ఉంటారా అని నవ్వుతూ అడిగాడు. ఇక్కడ మేమెందుకుంటాం, మీరు మాకు ఇవ్వాల్సిన రెండు లక్షలు ఇస్తే ఇల్లు ఖాళీ చేసి వెళ్తాం. శ్రీనివాస్కి ఛాన్స్ ఇవ్వకుండానే గొంతు అందుకుంది నళిని. ఇదేంటి శ్రీను, నీకు ముందే చెప్పాను కదా, నిన్ననే నిన్ననే కదా ఫోన్లో మాట్లాడతా, ఆ కబుర్లు కాకరకాయలు అనవసరం. చూడండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో మాకు డబ్బు చాలా అవసరం, అందుకే మాకు వంటలు బాగాలేకపోయినా పని కట్టుకొని మీ దగ్గరకు వచ్చాం, దయచేసి ఇచ్చేయండి, లేదంటే ఏం చేయాలో మాకు బాగా తెలుసు అంటూ విర్రవీగింది. నళిని మాట చుట్టుపక్కల ఉన్న నాలుగిళ్ళకి వినిపించేలా మాట్లాడింది కావాలనే. ఏంటమ్మా మౌనంగా ఉన్నాను కదా అని నోటుకొచ్చింది వాగుతున్నావు అంటూ ఓనర్ గడప దాటి బయటకు వచ్చాడు. నోటుకొచ్చింది వాగటమేంటి? అయినా మా డబ్బులు మాకు ఇవ్వటానికి ఏం మాయరోగం నీకు? ఏమీ లేని వాళ్ళు ఏం చేస్తారులే అని మా డబ్బులు నొక్కేయాలని చూస్తున్నావా? మీ పిచ్చి పిచ్చి వేషాలు మా దగ్గర కాదు, మర్యాదగా డబ్బులు ఇవ్వండి, లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మీ కుటుంబం అంతా సెల్లో ఉండేలా చేస్తా. అయినా సిగ్గు శరం లేదా మీకు? మా డబ్బులు తిని ఇప్పుడు లేవంటే ఎలా? మనుషులేనా మీరు? కడుపుకు అన్నం తింటున్నారా లేదంటే గడ్డి తింటున్నారా అని నోటికొచ్చింది వాగటం కాకుండా తన బలుపు చూపించింది నళిని. అప్పటికీ ఈ మాటలు విన్న ఇంటి ఓనర్ ఆవిడను బయటికి వచ్చి నళిని చెంపపై ఒక్కటిచ్చింది. ఊహించింది జరిగేసరికి శ్రీనివాస్ షాక్తో చూశాడు. మాటలు జాగ్రత్తగా రానివ్వు అంటూ ఉరిమి చూసింది ఇంటి ఓనర్ wife. శ్రీనివాస్ భయంగా చూశాడు భార్య వైపు. అప్పటికే నళిని మొహంలో నెత్తురు చుక్కలేదు.
చెంప మీద చేసుకుని కోపంగా చూసింది. ఏంటి మా ఆయన డబ్బులు ఇస్తానన్నారు కదా, ఇవ్వను అని అనలేదు కదా. అది కాదండి, ఇప్పుడు మాకు డబ్బులు చాలా అవసరం, అందుకే అడిగాము. మెల్లిగా వచ్చింది శ్రీనివాస్ గొంతు. అవసరమనే కదా ఆయన రెండు నెలల్లో డబ్బులు అరేంజ్ చేస్తాను అన్నారు. డబ్బులు కావాలంటే మీరు మాకు వారం రోజులు ముందుగా చెప్పాలి, అంతేకాని ఉన్న పలంగా ఫోన్ చేసి మాకు డబ్బులు కావాలి ఇస్తావా ఇవ్వవా అని పీక్ మీద కత్తి పెట్టినట్టు అడిగితే ఎలా ఇస్తారు? అసలు ఇదంతా మాకు అనవసరం, మా డబ్బులు మాకు ఇవ్వండి అంటూ గొంతు అందుకుంది నళిని. ఇవ్వకపోతే ఏం చేస్తావంటూ ముందుకు అడుగు వేసింది. ఓనర్ గారు మీరైనా ఆవిడికి చెప్పండి, హద్దులు దాటుతున్నారని కోపంగా అన్నాడు శ్రీను. ఎవరు హద్దులు దాటుతున్నారో ఎక్కడెందుకు శ్రీను, వెళ్ళి పోలీస్ స్టేషన్లో తేల్చుకుందాం. ఆ మాటకి శ్రీను మరింత కోపంగా ముందుకొచ్చి, ఆ రండి తేల్చుకుందాం, పోలీసులు ఎవరికి గడ్డి పెడతారో బాగా తెలుస్తుంది. అవును శ్రీను, అగ్రిమెంట్ ఇంకా మూడు నెలల టైం ఉంది అని తెలిసి కూడా డబ్బులు కావాలంటూ నోటుకొచ్చింది వాగి మీ ఆవిడ మమ్మల్ని వీధుల పాలు చేసింది కాబట్టి ఎవరు ఎవరికి గడ్డి పెడతారో పోలీసులే చూసుకుంటారు. నేను డబ్బులు ఇవ్వను అనలేదు, ఇస్తాను అన్నాను. నిజం చెప్పాలంటే ఇక్కడ చూస్తున్న జనాలకే తప్పు ఎవరిదో కూడా అర్థమైంది. ఎందుకు అర్థం కాదండి, నళినిలో శ్రీనివాసులు చాలా మార్పు వచ్చింది. ఎందుకంత తలపొగరు వచ్చిందో స్టేషన్లోనే తెలుసుకుందాం. మీ ఇద్దరూ మాటలాంటి మాటలు నువ్వు ముందు నుంచి మా ఆయనకు ఫోన్ చేసి డబ్బు కోసం ఎలా మాట్లాడావో అన్నీ నా దగ్గర ఉన్నాయి, పదండి స్టేషన్కి అని ఇంటి ఓనర్ wife అనేసరికి శ్రీనుకి నళినికి నోట మాట రాలేదు. అయినా బుద్ధి లేదు. ఏంటి శ్రీను అలా గుమ్మం దగ్గరకు వచ్చి మర్యాదగా మాట్లాడడం మానేసి నోటికొచ్చింది వాగారు. అయినా తప్పంతా మీదే, ఆయన డబ్బులు ఇవ్వను అని అనలేదు కదా, మీరు ఇంటి మీదకి వచ్చి గొడవ చేయడానికి పదండి స్టేషన్ కని చూసేవాళ్ళు కూడా బాగా గడ్డి పెట్టడంతో ఎక్కడైతే స్టేషన్లో పడేసి కుమ్ముతారో అని భయమేసి మౌనంగా బయటకు వచ్చారు. నళిని శ్రీనివాసులు వ్యాన్ రావడంతో సామానమంతా వ్యాన్లో పడేసి ఊరు బయలుదేరారు. ఏంటి బుజ్జమ్మ నువ్వు అనేది? అవునత్తమ్మా, నేను ఆయన ఊరు వెళ్తున్నాం, మళ్ళీ ఎప్పుడు వస్తారు? బర్త్డే ఫంక్షన్ అవగానే వచ్చేస్తాం అత్తమ్మా, మీకు భోజనం వండేశాను, హాట్ బాక్స్లో తీశాను, నేను వండుకునేదాన్ని కదా బుజ్జమ్మ, నీకెందుకంత శ్రమ? పర్వాలేదు అత్తమ్మ అని ఆమెకి టీ ఇచ్చి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. టీ తాగుతున్న కాంతమ్మ, ఏంటో నిన్నటి నుంచి పెద్దోడు అసలు ఫోన్ చేయలేదు, ఎలా ఉన్నారో ఏంటో, అసలు ఇద్దరికి జ్వరం, దేవుడా వాళ్ళిద్దరూ ఎక్కడ ఉన్నా నువ్వే చల్లగా చూడని మనసులో వేసుకుంది. ఇంతలో పని నుంచి వంశీ వచ్చాడు. అప్పుడే పని అయిపోయిందా? ఆ అమ్మ ఊరు వెళ్తున్న అత్తమ్మ ఫోన్ చేశారు రాత్రి, పెద్దబావ వాళ్ళ పాపది బర్త్డే అంట. బ్యాగ్ పక్కన పెట్టి లోపలికి వచ్చి సోఫా కనుక్కున్నాడు. అవునా పోనీలే, ఇద్దరెళ్ళి రెండు రోజులు ఉండి రండి. లేదమ్మా రేపు సాయంత్రం కానీ లేదంటే మరుసటి రోజు పొద్దున్నే వచ్చేస్తాం. నాకెక్కడ సెలవులు ఇస్తారమ్మా, అసలే రెడ్డి గారు వరుస బిల్డింగ్లు అప్పచెప్పి కూర్చున్నాడు, ఇచ్చిన టైంకి చేయకపోతే ఆయనతో పడలేం. అది నిజమే, సరే ఇద్దరు జాగ్రత్తగా వెళ్ళండి, నేను ఆ ఇంటికి వెళ్తాను. అక్కడికి ఎందుకమ్మా, మేము వచ్చే వరకు ఇక్కడే ఉండు. వస్తాను రా, అక్కడ పనులన్నీ అలానే ఉన్నాయి. మీరు ఇప్పుడు వెళ్తారు కదా, నేను ఒక్కదాన్నే ఇక్కడ ఉండి ఏం చేయాలి? నీ ఇష్టమని వంశీ ఇంకా ఏం మాట్లాడలేదు. ఐదు నిమిషాలు మాట్లాడి కాంతమ్మ వెళ్ళగానే ఫ్రెష్ అయ్యి లోపలికి వచ్చింది సిరి. అత్తమ్మ అప్పుడే వెళ్ళిపోయారేంటండి? పాతింటి దగ్గర పని ఏదో ఉందంట, టీ ఇవ్వనా? ఇవ్వవే బాబు, తలంతా బరువుగా ఉంది. నుదుటిని చేత్తో రుద్దుకుంటూ ఎందుకు ఆ మాటకి సిరి తనలో తానే నవ్వుకుంది. కిచెన్ రూమ్కి వచ్చి టీ వేడి చేసి గ్లాసులో పోసి వంశీకి ఇచ్చింది. ఏమండి బట్టలు సర్దనా? ఎందుకు బట్టలు, ఉండేది ఒకరోజే కదా. అవును కానీ నైట్ టైం అయినా వేసుకోవడానికి బట్టలు ఉండాలి కదా. అమ్మ వాళ్ళ ఇంట్లో ఏమీ లేవు, అన్నీ ఇక్కడికే తెచ్చేసాను. సరే బుజ్జమ్మ పెట్టు, టీ తాగి మీరు స్నానం చేయండి, మీ బట్టలు సోఫాలో పెట్టానని బెడ్రూమ్కి వచ్చింది. వంశీకి రెండు చేతుల బట్టలు రెండు చేతుల తన రెండు చేతుల బట్టలు చిన్న బ్యాగ్లో పెట్టి తను రెడీ అయింది. వంశీ కూడా టీ తాగి ఫ్రెష్ అయ్యి ఫాస్ట్గా రెడీ అయ్యాడు. కానీ కంగారులో ఉన్న వంశీ సిరి తీసిన కొత్త బట్టలు ఎక్కడివో అని కూడా అడగలేదు. బ్యాగ్ తీసుకుని వంశీ బయటికి రాగానే సిరి బెడ్రూమ్కి బయట అన్ని లాకులేసి వంశీ చేతికిచ్చి బ్యాగ్ తీసుకుని బయటికి నడిచింది. వెళ్తూ వెళ్తూ కాంతమ్మకి ఇంటి తాళాలు ఇచ్చి బయలుదేరారు. ఏంటి కాంతమ్మ, నీ కొత్త కోడలు వచ్చాక వంశీలో చాలా మార్పు వచ్చింది. మంచి బట్టలు, ఇంకా వంశీ కూడా ఇంతకు ముందులా లేడు, రంగు కూడా వచ్చాడు. ఏదేమైనా నీ చిన్న కోడలు మంచిదే, వంశీని బాగా చూసుకుంటుందని పక్కింటి ఆవిడనగానే కాంతమ్మ తనలో తానే నవ్వుకుంది.